నందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. యోహాను గారు రాసిన సువార్త ఏడో అధ్యాయం, యోహాను గారు రాసిన సువార్త ఏడో అధ్యాయం పదిహేడో వచనం పదహారు నుంచి చూడండి. అందుకు యేసు, నేను చేయు బోధ నాది కాదు, నన్ను పంపిన వానిదే. ఎవడైనను ఆయన చిత్తము చొప్పున చేయ నిశ్చయించుకొనిన యెడల ఆ బోధ దేవుని వలన కలిగినదో లేక నా అంతట నేనే బోధించుతున్నానో వాడు తెలుసుకొనును.
ఆ బోధ దేవుని వలన కలిగిన లేక నా అంతట నేనే బోధించుచున్నాను వాడు తెలుసుకో.
ప్రార్థన చేస్తాను. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ తండ్రి మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు ఏంటంటే, ఒక సేవకుడిని ఒక సేవకుడి విషయాల్లో ఒక సేవకుడి విషయాల్లో ఎలా ఉండాలి, సేవకుడి విషయాల్లో ప్రతి ఒక్కరూ ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, సేవకుడి విషయాల్లో ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్న విషయం ఏంటంటే, నేను చేయు బోధ నాది కాదు అని చెప్తున్నారు. ఎవరిది అని అంటే తండ్రిదే అని చెప్తున్నారు. ఆ తర్వాత ఆ బోధ దేవుని వలన కలిగినదో లేక నా అంతటా నేనే బోధించుచున్నానో వాడు తెలుసుకున్నాను. ఎప్పుడు ఎవడైనాను ఆయన చిత్తం చొప్పున చేయ నిశ్చయించుకునిన ఎడల. బోధ అంటే ఎవరి గురించి ప్రకటించాలి, ఎవరి గురించి చెప్పాలి అని అంటే ఎవరి గురించి చెప్పాలి? క్రీస్తుని గురించి చెప్పాలి, తండ్రైన దేవుని గురించి చెప్పాలి, కుమారుని గురించి చెప్పాలి, పరిశుద్ధాత్మ గురించి చెప్పాలి. ఒక సేవకుడి విషయాల్లో ప్రతి ఒక్కరు కూడా ఎలా ఉండాలి అని గ్రంథం చెబుతుంది అంటే, ఒక సేవకుడి విషయాల్లో ఇంకొక సేవకుడైనా విశ్వాసైనా ఎవరైనప్పటికీ కూడా వారిని గౌరవించే విధంగా ఉండాలి. తర్వాత మోసం చే మోసం చేసే విధంగా, మోసపరిచే విధంగా ఉండకూడదు. అలా ఉంటే అది చాలా ప్రమాదం. అది ఎంత ప్రమాదం అని అంటే, మన జీవితాలు బాగానే ఉన్నాయిలే అనుకున్నట్టు బాగానే ఉంటాం, కానీ ఒక్కసారే ఏమైపోతుందంటే బాగున్న ఆ జీవితం ఒక్కసారే పతనమైపోతుంది. సేవకుడు అని అంటే దేవుడు పిలుచుకున్న వ్యక్తి, ఏర్పరచుకున్న వ్యక్తి. ఒక్కసారే ఒక్కసారే ఏమైపోతుందంటే, పాత నిబంధన కాలంలో అయితే సేవకుడి విషయాల్లో ఏదన్నా మాట్లాడినా, ఏదన్నా ఎదురు తిరిగినా, ఏదన్నా చెప్పినా అప్పటికప్పుడే శిక్ష వచ్చేది. కానీ ఇప్పుడు శిక్ష వెంటనే రావట్లేదని అంటే కుమారుడుండో ఇంకా మనం మారతామని ఆయన అవకాశం ఇస్తూ ఉన్నారు. ఒక సేవకుడు ఒక సాక్ష్యం చెప్పారు, అంటే తన జీవితంలో జరిగిన విషయం చెప్పారు. ఆ సేవకుడిని ఆ సేవకుడు ఎమ్మటే ఉంటూ అతను ఏం చేశాడంటే అతన్ని మోసం చేసి వెళ్ళిపోయాడంట. వెళ్ళిపోయిన తర్వాత ఈయన చాలా బాధపడ్డాడు. ఆ వెళ్ళిపోయిన తర్వాత తాను ఇక నేనందరికీ ఎవరు ఈ ఆ చెప్తున్న వ్యక్తి అంటే వదిలిపెట్టి వెళ్ళిపోయిన ఆ వ్యక్తి కాకుండా ఈ వ్యక్తి ఏం చెప్తున్నాడంటే, నన్ను ఇలా మోసం చేసి మరి ఇలా వెళ్ళిపోయిండు, నేను జనానికి అతను అతను చేసిన మోసం చెప్పాలి, నేను అందరికీ చెప్పాలి అనని ఆయన అనుకుంటూ ఉండి ప్రార్థన చేస్తూ ఉంటే అప్పుడు దేవుడు ఒక ఆలోచన ఇచ్చాడంట. నీ పని నువ్వు చెయ్యి, అతని సంగతి నేను చూసుకుంటాను అన్నట.
ఆ తర్వాత ఈ సరేలే అని ఇక దేవుడు చూసుకుంటున్నాడు కాదని ఇతని పని ఈయన చేసుకుంటూ వెళుతున్నారంట. వెళుతూ ఉంటే సడన్గా అతను కొన్ని రోజులకి తాను జీవితంలో జరిగిన విషయం ఏంటంటే అతను అప్పుల పాలైపోయాడు. ఇతని దగ్గర నుంచి వెళ్ళిపోయిన వ్యక్తి అప్పుల పాలైపోయాడు. అప్పుల పాలైపోయి కొన్ని రోజులకి అనారోగ్యం పాలైపోయి చచ్చిపోయినాడు. ఇది ఒక రియల్గా జరిగిన విషయం, ఒక సేవకుడు చెప్పిన విషయం. చూసారండి, ఒక సేవకుడిని ఇంకొక సేవకుడు మోసం చేసి వెళ్ళిపోతేనే బ్రతకడం. ఒక సేవకుడు అంటే దేవుడు ఏర్పరచుకున్న వ్యక్తి కాబట్టి ఆ సేవకుడి విషయాల్లో ప్రతి ఒక్కరూ జాగ్రత్త కలిగే ఉండాలి. ఇంకొక సేవకుడు ఏమిటి ఉన్నప్పుడు ఆ సేవకుడు విషయాల్లో మాట్లాడే విషయాల్లో కానీ ప్రతి ఒక్క విషయాల్లో కానీ ఇతను అన్ని విషయాల్లో జాగ్రత్త కలిగే ఉండాలి. సంఘం విషయంలో కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా జాగ్రత్త కలిగే ఉండాలి. ఎలా ఉంటుందనంటే సేవకుడికి సేవకుడిని మోసం చేసిన, సేవకుడికి ఎదురు తిరిగిన తన జీవితం ఎలా ఉంటుందనంటే, చెట్టు ఒక చెట్టు త్వరలో నుంచి చెట్టు మధ్యలో నుంచి ఒక పురుగు ఒలిసి ఒలిసి ఒలుస్తూ ఉంటే ఈ చెట్టు బాగానే ఉంటుండిదిలే కానీ సడన్గా ఏమైపోయిందంటే వాడిపోయింది, సడన్గా గాలి వస్తే పడిపోయింది. ఏమైంది అని అంటే, ఏం జరిగింది అని అంటే, ఏం జరిగింది అని అంటే తాను ఆ చెట్టు బాగానే ఉందిలే కానీ లోపల ఏమైపోయింది, లోపల కన్నం అనేది పడిపోయింది. అలాగే మరి జీవితంలో బాగానే ఉందలే అనుకుంటారు, కానీ ఒక్కసారి ఏమైపోతుందంటే ఇదైపోతుంది. కానీ ఈ క్రైస్తవ జీవితం అంటే, బోధ అంటే, దేవుడంటే ఈ రోజున ప్రతి ఒక్కరికి కూడా ఎలా ఉందనంటే భూమి మీద ఏమీ అనలే దేవుడు అనుకుంటున్నారు, ఏమీ చెయ్యలే అని అనుకుంటున్నారు. కానీ ఆయన రోషం కల్లా దేవుడు, ఎవరిని కూడా విడిచిపెట్టరు. రాజులను విడిచిపెట్టలేదు, అధికారులను విడిచిపెట్టలేదు, ఆయనకు ఏ భేదము లేదు, అందరూ సమానమే. అందుకని అందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఒక సేవకుడి విషయాల్లో ఒక విశ్వాసైనా లేకపోతే ఇంకొక సేవకుడైనా ఎవరైనప్పటికీ కూడా జాగ్రత్త కలిగే ఉండాలి.
వాళ్ళతో ఎప్పుడు కూడా ఎలా ఉండాలి అని అంటే మంచిగానే ఉండాలి, ప్రేమ కలిగే ఉండాలి. ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన ప్రతి ఒక్కటి కూడా, ఆయన చెప్పిన ప్రతి ఒక్కటి కూడా ఈ వాస్తవం. అవి అది ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటనంటే, ఈ రోజున మనిషికి మనశ్శాంతి లేదు అని అంటే ఎందు నిమిత్తము లేదో, ఎందుకు లేదో ఎవరికి వారు ప్రతి ఒక్కరూ కూడా పరీక్షించుకోవాలి, ఎవరికి వారు తెలుసుకోవాలి. మన జీవితంలో ఆనందం సంతోషం లేదు అని అంటే ఏదో కారణం ఉంది అని తెలుసుకోవాలి. ఎందుకు ఎలా జరుగుతుంది అని అంటే, ఆ జరిగితే జరగనే ఏమైద్ది అనుకుంటున్నారు. కానీ అలా కాకుండా దేవుని పట్ల, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. నీవు ప్రతి ఒక్క తప్పు కూడా తెలుసుకోవాలి. ఏ ఒక్కరూ కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరున హృదయపూర్వకంగా చెల్లిస్తే మాటలు ముగిస్తాను. అందరికీ వందనాలు.